ఒకళ్ళిద్దరు వాళ్ళ ఆలోచనలు ఏదైనా మారినా అవి ఆల్రెడీ ఆ రిఫ్లెక్షన్స్ చూసాం. కానీ మిగతా మేమందరం కూడాను ఒకటే మాట మీద ఉన్నాం. పార్టీకి, పార్టీ అధినాయకుడికి ఆలోచనలతోటి మేము ఇదే పార్టీలో కంటిన్యూ చేసుకుంటూ ప్రజలు మమ్మల్ని ఎందుకైతే అక్కడికి పంపించారో, పార్టీ మమ్మల్ని ఏ విధంగా రిప్రజెంటేషన్ చేయముందో ఆ బాధ్యతలను నిర్వర్తించే దాంట్లో తప్పనిసరిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటే ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఫస్ట్. అయితే మేము ఇలా చెప్పుకోవాల్సి వస్తుంది అనేది ఒక బాధ. ప్రతి మనిషికి కానీ ప్రతి పార్టీకి కానీ ఒక వ్యక్తిత్వం, ఒక పరపతి ఉంటుంది. ఇప్పుడు అందులో అందరం ఒకే రకంగా ఉండం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆలోచనలో ఉంటాయి. కానీ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే నేను చూస్తున్నాను ఈ మధ్య రాజకీయం నడపటం అనేది ఎంతో కష్టమైన పని. ఒక పార్టీ, పార్టీ అధ్యక్షుడు, అందులో పార్టీలో ముఖ్య నాయకులు, తర్వాత కేడరు, కార్యకర్తలు అంతా కూడాను ఇదంతా కలిపి వాళ్ళందరినీ ఒక పద్ధతిగా తీసుకురావడం చాలా కష్టమైన పని. అయితే ఈ పార్టీల్ని నడిపేది ఎందుకు నడుపుకుంటున్నాం మనం? మీరు చూస్తే ఫస్ట్ మనకు అన్నిటికి కూడా దేశం కదా మనకు అందరికి కూడా ప్రధానం. మన దేశం గొప్పగా ఉండాలి. మన దేశం గొప్పగా ఉండాలంటే ఆ దేశాన్ని నడిపించుకోవటానికి మనకి ప్రజాస్వామ్యం అనేటటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఆ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి అని అంటే మంచి రాజకీయ పార్టీలు ఉండాలి. ఆ మంచి రాజకీయ పార్టీల్లో మంచి రాజకీయవేత్తలు ఉండాలి. వాళ్ళు కొన్ని బేసిక్ వాల్యూస్, కొంత విజను, అలాగే కొంత కేపబిలిటీ, వాటిని డెవలప్ చేసుకోవాలి పర్సనల్గా కూడా. అప్పుడే ఏమవుతుందంటే మన వ్యవస్థ ఒక గట్టిగా తయారవుతుంది. ఎందుకు తయారవ్వాలి? ప్రజాస్వామ్యం అనేది మీరు చూస్తే ఒక మెచ్యూర్డ్, ఒక పరిపక్వత కలిగినటువంటి వ్యవస్థలో చాలా గొప్పగా రిజల్ట్స్ తీసుకొస్తుంది. కానీ మనమేమంటే మనం ఎమర్జింగ్ ఎకానమీ, మనం డెవలప్ అవుతున్నటువంటి ఎకానమీ. ఇలాంటి సిచ్యువేషన్లో నేను చూసినప్పుడు కొంత అందరం కూడాను కొంచెం నేర్చుకుంటా, ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉన్న వాటిని సర్దుకుంటా వెళ్ళేటటువంటి ఒక వ్యవస్థని సృష్టించుకోవాలి. అది రాజకీయ నాయకులైనా కానివ్వండి, అధికారులైనా అవనివ్వండి, మీడియా వారైనా అవనివ్వండి, అలాగే జ్యుడిషియరీ వ్యవస్థ అయినా అవనివ్వండి, అలాగే పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్ కానివ్వండి, కామన్ పబ్లిక్ కానివ్వండి. సో మనము అందరం కూడాను వాళ్ళ వాళ్ళ రోల్స్లో వాళ్ళని పటిష్టంగా మనం గొప్పగా తయారు చేసుకుంటే రాజకీయం దాన్ని అంతటినీ ఆ వ్యవస్థని గట్టిగా అడ్మినిస్టర్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తుంది. ఆ రాజకీయ పార్టీలు గట్టిగా ఉంటే ప్రజాస్వామ్య వ్యవస్థ గట్టిగా ఉంటుంది. ఆ వ్యవస్థ గట్టిగా ఉంటే దేశం గట్టిగా అవుతుంది. సో ఇందులో అందరం కూడా ఎవరికోళ్ళు వాళ్ళకి, ఇప్పుడు మీడియా వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు నేను అటువైపు నుంచి కూడా ఆలోచిస్తున్నాను. నేను యాక్చువల్గా ఓన్లీ రాజకీయ నాయకుల నుంచే అంట్లా. ఫస్ట్ రాజకీయ నాయకులకి నేను మా వరకు మాకుగా చూసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక బాధ్యత అనేది అని తెలుసుకొని బాధ్యతగా మనం వస్తున్నటువంటి ఒక తీసుకుంటున్న ఒక పొజిషను బాధ్యతతో కూడినది, కష్టతరమైనది, ఖర్చుతో కూడుకున్నది, త్యాగంతో కూడుకున్నది అనేది ముందు మనం అందరం కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి నాయకుడు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఏమవుద్ది, అందరం ఎవరికోళ్ళం మన సెల్ఫిష్ గెయిన్స్ కోసము ఆర్ మన యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేసుకోవటం రాజకీయాల్లోకి వస్తున్నామా అనేది చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను నా దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామందికి చెప్తాను నేను, అరే నాయన, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక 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 పదవి కోరుకుంటున్నావు అని అంటే ముందు నువ్వు నీ కుటుంబం, నువ్వు నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, ఆ వ్యవస్థ గట్టి చేసుకో. అలాగే నువ్వు నీ సంపాదన, ఉద్యోగం, వ్యాపారమో, వ్యవసాయమో ఏదో ఒకటి నీ సంపాదన జాగ్రత్త చేసుకో. తర్వాత నువ్వు నీ సమాజం, నువ్వు నీ స్నేహితులు, నీ బంధువులు, వాటినన్నింటినీ చక్కగా చేసుకో. అప్పుడు ఇంకా నీకు ఎక్స్ట్రా టైం ఉంటే సమాజం కోసం పనిచేయి. అంతేగాని దీన్ని ఒక సంపాదించుకునే వ్యవస్థగానో, నాకు గౌరవం రాజకీయాల్లో నుంచి రావాలి అనేది దాన్ని ఒక పొజిషన్ గాను తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు, ఎక్స్పెక్టేషన్స్లోనే ప్రాబ్లం అవుతున్నాం మనం. తప్పనిసరిగా నా మీడియా మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు కమ్యూనికేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది సిస్టంలో. రాజకీయ నాయకులు ఎవరన్నా నడపడండి, పార్టీ నడపడం చాలా కష్టం ఉంది, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నటువంటి క్యాడర్ లీడర్షిప్ని అంతా కూడాను వాళ్ళకి ఒక ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళ స్కిల్స్ కూడా పెంచాలి, వాళ్ళ నేర్పరితనాలు పెంచాలి. దానికి చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్. అదే వెనకటి రోజుల్లో మనం చూస్తే కమ్యూనిస్టులు ఇట్లాంటి వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అంటే ఒక ఫోకస్, ఒక అప్రోచ్ మీద వాళ్ళు వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు మనం వస్తున్నటువంటి వ్యవస్థ మారినప్పుడు మనం వీటన్నిటి సరైన విధంగా రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తీసుకొచ్చుకోవాలి. అలాగే చేసే ప్రాసెస్లో కూడా అందరూ అన్నీ కరెక్ట్ చేయలేరు కదా. ఇప్పుడు పార్టీలో అన్నీ ఇప్పుడు నేను అనుకున్నట్టుగానే అన్నీ అవ్వాలి అనే దానికి ఉండదు. ఇదేంటంటే కొంచెం కలిసిమెలిసి ఇబ్బందులు కష్టాలు ఓర్చుకొని అందరం కలవడికతోటి నడవాల్సినటువంటి వ్యవస్థ రాజకీయం. సో ఇది మిస్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే అందరూ కూడాను వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చేసేసి వాటిని పొలిటికల్గా రిఫ్లెక్షన్స్ తీసుకొని దానివల్ల పార్టీలని మనము డైల్యూట్ చేసుకుంటున్నాం. అది ఏ పార్టీ అయినా అవనండి, అది వైసీపీ అవనండి, టీడీపీ అవనండి, బీజేపీ అవనండి, కాంగ్రెస్ అవనండి, ఎవరైనా అవనండి. సో కాబట్టి దీన్ని మనము తీసుకెళ్లాల్సింది, ఎడ్యుకేట్ చేయాల్సిన విధానం తప్పనిసరిగా పాత్రికేయ మిత్రుల మీద, అలాగే మనందరి మీద, అంతా మన సొసైటీ అంతా ఉండాలి, అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మా వరకు నేను పర్సనల్గా వీటన్నిటిని ఆలోచించిన తర్వాత నేను రాజకీయంలోకి రావడం జరిగింది. నాకు తెలిసి ఇబ్బందులు చాలా కష్టాలు ఉంటాయని. కానీ నేనేమనుకున్నాను అని అంటే, నాకేదో ఒక ప్లాట్ఫామ్ కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్లాట్ఫామ్ నేనేమనుకున్నానంటే, ఇతను ఆయన్ని దగ్గర నుంచి నేను మానిటర్ చేసినప్పుడు ఆయన సామాన్యుడి గురించి ఆలోచిస్తున్నాడు. మొట్టమొదటి నుంచి కూడా ఫోకస్ అంతా ఆయన సామాన్యుడి గురించి ఫోకస్ ఉంది. ఆ పార్టీల ఆలోచనలు కూడా అన్నీ కూడాను ఎవరైతే కష్టాలు, ఇబ్బందులు, నష్టాల్లో ఉన్నారో, ఎవరికైతే సాయం అవసరమవుతుందో వాళ్ళకి అండగా నేను ఉంటున్నాను అనేటటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఆయన తీసుకొచ్చినట్టుగా నాకు కనిపించింది ఆ రోజుల్లోనే. సో అందుకని నేను ఆయనతో కలిసి ప్రయాణం చేయాలనుకున్నాను. నేను వచ్చాం. అయితే మాలాంటి వ్యాపారస్తులకి చాలా సెన్సిటివిటీస్ ఉంటాయి. అయితే నేను కొన్ని కొన్ని విషయాలు నేను క్లారిటీ పెట్టుకున్నాను. నేను వ్యాపారం అనేది పక్కన పెట్టేసేయాలని చెప్పేసి 10 ఏళ్ల క్రితమే నేను వ్యాపారాన్ని వదిలేసుకున్నాను. నేను ఈరోజు మెంటర్గా అందరికీ ఎవరెవరికైతే హెల్పింగ్ కావాలో, సాయం కావాలో, మెంటరింగ్ చేయాలో అలాంటివి ఎక్కువగా చేస్తున్నాను నేను. సో